కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. రెండు ఏకమై ఓహో ప్రేమే లోకమై ఆహా నామది పాడే పరాధీనమై. అలాగా. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. చల్లని వేళ మల్లెల నీడ చక్కని దొంగ దాగెనట. చల్లని వేళ మల్లెల నీడ చక్కని దొంగ దాగెనట. దారులు కాచి సమయము చూసి దాచిన ప్రేమ దోచెనట. మరలా వచ్చెను మనసే ఇచ్చెను, మరలా వచ్చెను మనసే ఇచ్చెను, అతడే నీవైతే ఆమె నేనట. అలా నిజంగా. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. నల్లని మేఘం మెల్లగరాగా నాట్యం నెమలి చేసినది. నల్లని మేఘం మెల్లగరాగా నాట్యం నెమలి చేసినది. వలసిన వాడు సరసకు రాగా ఎంతో సిగ్గు వేచినది. తనివి తీరా తనకు తానై, తనివి తీరా తనకు తానై, మనసే మురిసింది పరవశమందగా. ఐసి. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు. రెండు ఏకమై ప్రేమే లోకమై నామది పాడే పరాధీనమై. కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు.